రోజులు గడిచే కొలది మీకు పై అధికారుల అనుకూల్యత, వాళ్ళ నుంచి అప్రిసియేషను వచ్చి మీకు వేధింపులు అనేవి నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయండి. కనీసం వర్క్ ప్లేస్లో ప్రశాంతంగా మీరు పనిచేసుకోవచ్చు. ఈ వ్యవహారాన్ని మీరు మర్చిపోకుండా చెట్టు అనుమతి తీసుకోవడము, దానికి ఒక ప్రదక్షిణ చేయడము, ప్రదక్షిణ చేసి అనుమతి తీసుకొని నమస్కారం చేసి అప్పుడు కట్ చేసి, కట్ చేసిన తర్వాత క్షమాపణ చెప్పి వాటర్ పోసి అది తెచ్చుకుని శుభ్రంగా పసుపు నీటితో కడిగి అగరవత్తి పొగ చూపించి ఎర్రటి దారానికి కట్టి జబ్బకు కట్టుకోవాలండి. కుడి జబ్బకి భుజానికి కట్టుకుని మీరు పై అధికారుల బారి నుంచి బయటపడి, వాళ్ళ హెరాస్మెంట్స్ నుంచి బయటపడి మీరు ప్రశాంతంగా ఉండాలి. హాయిగా వర్క్ ప్లేస్లో ఉద్యోగం చేసుకోవాలి, మీకు హెరాస్మెంట్స్ అన్నీ తగ్గిపోవాలి.